ఫ్యాన్ కాదు, లైట్ వేయమని నువ్వు ఫోన్ చేసావంట సానికి.
నాది ప్రొద్దుటూరు మండలం కొత్తపేట గ్రామము. ప్రొద్దుటూరు మండలము కొత్తపేట గ్రామంలో నేను నివసిస్తున్నాను. మా దేవాలయం ఇది. మా ఇలాకా రామిరెడ్డి దిబ్బారెడ్డి వంశస్థులు మేము. నేను చిన్నతనం నుంచి కూడా ఈ దేవాలయానికి నేను పది పన్నెండు ఏళ్ళ పిల్లకాయ నుంచి నేను వస్తాను. నాకు ఇప్పుడు ఎనభై ఒక్క సంవత్సరము. ఈ దేవాలయం అభివృద్ధికి ఫస్ట్ నుంచి మేము అభివృద్ధి చేస్తా వస్తున్నాము. ఇప్పుడు మాత్రం అన్నదానాలు మీకు చేస్తా ఉన్నాము. ఈ స్వామి మాత్రం మాకు పెన్నా నది ఒడ్డున దొరికినారు. అక్కడి నుంచి తీసుకొచ్చాము. మేము చేపించినది కాదు, స్వయంభూనే. కాబట్టి ఈ స్వామి బాగా జరుగుతూ ఉంది. ఇప్పుడు స్వాతి రోజు భోజనాలు కూడా పెడతా ఉన్నాము, హోమాలు కూడా చేస్తా ఉన్నాము, అభిషేకాలు భక్తులకు కోరిన కోరికలు నెరవేరుతా ఉన్నాయి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. స్వామివారికి ఇష్టమైన ఏకాదశి రోజు ముడుపు కట్టుకునేసి పదకొండు రూపాయల బిళ్ళలతో ముడుపు కట్టి వాళ్ళ వాళ్ళ కోరికలు నిర్వహించుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ స్వామివారికి ఇవ్వాల్సిన సమర్పణ ఇచ్చుకుంటూ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. భక్తులు వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటున్నారు. మెయిన్ వచ్చేసి మూలమంత్రం అనేది ఉంది నరసింహస్వామికి. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యం. ఈ మంత్రం చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అండి. ఈ ప్రతిరోజు పఠించడం వల్ల సాక్షాత్ స్వామివారు మన సన్నిధిలో ఉన్నంత అభిప్రాయం అనేది మనకు కలుగుతుంది. స్వామివారి ఆశీర్వాదం అనేది మనకు ఎల్లవేళలా ఉంటుంది. రేపు ఉదయము స్వాతి నక్షత్రం నరసింహపురం నరసింహస్వామి గుడిలో స్వాతి నక్షత్రం అనేది ఒక పండగ మాదిరి వైభవంగా జరి జరిపిస్తాము. ఉదయం నాలుగున్నర నుంచి అభిషేకాలు, హోమాలు, పూజ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి, అలంకరణలు. మళ్ళీ తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి అన్నదానం అనేది ఉంటుంది. నిరంతరంగా అన్నదానం అనేది సాగుతూ ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు సాగుతూ ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ప్రసాదం తీసుకుని వెళ్తూ ఉంటారు.
సాయంత్రం మళ్ళీ కో ఈ పల్లకి సేవ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఉదయం పూట వచ్చి కోలాటం అనేది భక్తులు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ కోలాటం అనేది చేస్తారు సన్ని స్వామి సన్నిధిలో. ఈ కార్యక్రమాలన్నీ ప్రతి స్వాతికి కూడా నిర్వహిస్తూ ఉంటాము.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, నరసింహాపురం, పెర్చెట్టుపల్లి పంచాయతీ, ప్రొద్దుటూరు తాలూకా, రామిరెడ్డి దిబ్బారెడ్డి అను వంశస్థుడు. ఈ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము పెన్నా నది ఒడ్డు నుంచి ఆయన చీకట్ల కలవను వచ్చి ఆ ఆ విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ స్వయముగా ఇక్కడ వెలిసినది. ప్రతి స్వాతి రోజున అన్నదానము, తీర్థ ప్రసాదాలు, స్వాతి స్వాతికి తీర్థ తీర్థ ప్రసాదాలు ఉంటాయి. స్వాతి నక్షత్రం రోజున వచ్చు స్వాముల వారికి పట్టు వస్త్రాలు, చీరలు చీరలు ఇవన్నీ ఈ సంవత్సరానికి ఒకసారి దేవుని దేవాలయ అభివృద్ధికి అతి తక్కువ రేట్లతో చీరలు, పట్టు వస్త్రాలు, పంచెలు ఇక్కడ అతి తక్కువ రేటుకే పెడతాం. భక్తులు వచ్చి ఇక్కడ కావాల్సినవి తీసుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పడగా కోరుతున్నాము.